హాయ్ అండి, అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ గారు అతని ట్విట్టర్లో ఒక ఇంట్రెస్ట్ అయిన పాయింట్ని ట్వీట్ చేశారండి. అదేంటంటే, ఇప్పుడు ఉన్న యువత 25 సంవత్సరాల భవిష్యత్తును మాకు ఇవ్వండి, ఎవరు కూడా ఉచిత పథకాలు అడగట్టేదని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఒక ఇంట్రెస్ట్ అయిన పాయింట్, నాకు నచ్చిన పాయింట్ అనేది ఆయన లేవనెత్తారండి. ఈ వీడియో చేయటానికి ముఖ్య కారణం ఏంటంటే, ఫ్రీ, ఉచితం, ప్రతి ఒక్కటి కూడా ఉచితం, ఉచితం, ఉచితం. రాష్ట్రంలో అధికారం రావాలంటే ఇప్పుడు ఉన్న రాజకీయ పార్టీలు ఉచితాల పేరు చెప్పి ఓట్లు చేయించుకొని అధికారంలోకి రావటం తప్ప మరి వేరే మార్గం అనేది లేకుండా పోయిందన్నమాట. అసలు నాకు తెలియక అడుగుతున్నా, ఉచితం దాదాపు అన్నగారి కాలంలో అంటే నందమూరి ఎన్టీ రామారావు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కటంటే ఒక్కటి ఉచితం చూపించండి అంటే, కనీసం మనం తినే రైస్ అంటే స్టోర్ బియ్యం కూడా ఉచితంగా ఇచ్చేవాళ్ళు కాదు. అతను వచ్చిన తర్వాతే 2 రూపాయల కిలో బియ్యం పెట్టిండే కానీ ఆ 2 రూపాయల కిలో బియ్యాన్ని కూడా మనకి ఉచితంగా ఇవ్వటానికి కూడా ఆయన పథకాలు అంటే ఆయన మేనిఫెస్టో కూడా పెట్టలే. అంటే దాదాపు 42 సంవత్సరాల క్రితం అతను అధికారంలోకి వచ్చినట్టుంది, నాకు కొద్దిగా గుర్తు. ఇప్పటికి దాదాపు 42 సంవత్సరాల క్రితం ఉచితాలు లేని ఉచితం అనేది మరి ఇప్పుడు రాష్ట్రం కావచ్చు, తెలుగు రాష్ట్రాలు అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రం కావచ్చు, మిగతా రాష్ట్రాలు కావచ్చు, దేశవ్యాప్తంగా కూడా ఇప్పుడు ఉచితం అనే ఒక మంత్రం అనేది ప్రజల్లో నాటుకుపోయింది. ఎందుకంటే రాజకీయ నాయకులు ఆ విధంగా ప్రజలను తయారు చేశారనుకుంటా. ఎందుకంటే ఉచితాలకు నేను అగ్నిస్ట్ని ఫస్ట్ కాంచి కూడా. అసలు ఉచితాలు ఎందుకు ఇవ్వాలి మనకి? ఉచితం అనేది లేకపోతే మనం బ్రతకలేమా? ఉచితం ఉంటేనే మనం బ్రతకగలమా? ఒక్క మాట చెప్పండి, కుటుంబంలో ఉన్న భార్యాభర్తలు ఎవరు కూడా ఇక మీరు పనికి వెళ్ళాల్సిన అవసరం లేదు, మీకు ప్రతి ఒక్కడు కూడా మేమే తెచ్చి పెడతామని చెప్పి, ఇక ముందు ముందు ఆ మాట రాజకీయ నాయకులు అంటారేమని చెప్పేసి భయం వేస్తుంది. ఒక కుటుంబంలో నలుగురు, ఐదుగురు, ఆరుగురు ఉంటారు. అంటే ఒక కుటుంబాన్ని ఒక యజమాని చూసుకోవాలంటే తల ప్రాణం తోకొస్తుంది అనమాట.
అంటే వాళ్ళని ఇంట్లో కూర్చోబెట్టేసేసి పిల్లలకి చదువులే కావచ్చు, వాళ్ళకి బట్టలే కావచ్చు, వాళ్ళకి చదువులకి సంబంధించిన ఫీజులే కావచ్చు, బుక్స్లే కావచ్చు, వాళ్ళ అమ్మా నాన్నలకి అంటే ముసలి ఎవరన్నా వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి మందులకే కావచ్చు, కుటుంబ సభ్యులకు మొత్తం కూడా ఆరోగ్యపరంగా ఖర్చే కావచ్చు, పండగ కావచ్చు, పబ్బనాలే కావచ్చు, లేకపోతే చుట్టాలు బంధువులు వస్తూ ఉంటే వాళ్ళ ఖర్చులే కావచ్చు, కరెంట్ బిల్లే కావచ్చు, పాల ప్యాకెట్ల నుంచి ఇంట్లో కేబుల్ దాకా కూడా ప్రతి ఒక్కటి కూడా ఒక యజమాని చూసుకోవాలి. అంటే ఆ ఇంట్లో ఖర్చు ప్రతి ఒక్కటి చూసుకోవాలంటే తల ప్రాణం తోకొస్తుంది అనమాట. అప్పటికి ఆ యజమాని తీసుకొచ్చే ఆదాయం సరిపోకపోతే కొన్ని కొన్ని సందర్భాలలో ఏదన్నా అనారోగ్యం వచ్చినప్పుడు మనం ఇంట్లో ఏదన్నా గట్టి వస్తువులు ఏమైనా ఉంటే, బంగారు వస్తువులు ఏమైనా ఉంటే తాకట్టు పెట్టుకోవటము, అమ్ముకోవటము, లేకపోతే కొంతమంది లక్షల లక్షల రూపాయలు కూడా ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి. అంటే కొన్ని కొన్ని అనారోగ్యాల వల్ల. అప్పుడు ఏం చేస్తారంటే ఉంటున్న ఇల్లు కూడా అమ్మేసేసి వాళ్ళు బ్రతకడానికి ఈ డబ్బు మొత్తం కూడా తీసుకెళ్ళి మనం దారపోస్తారు. లేకపోతే ఏమైనా ఎగసాయం ఏమైనా ఉంటే దాన్ని అమ్మేసేసైనా కానీ ఆ మనిషిని బ్రతికించడానికి హాస్పిటల్ ఖర్చు అనేది ప్రతి ఒక్కరు కూడా చూసుకోవడానికి అంత ఖర్చు అయిందనమాట. మరి ఒక కుటుంబం బ్రతకడానికి ఆ యజమాని అంత కష్టపడతా ఉంటే రాష్ట్రంలో ఎన్ని కుటుంబాలు ఉన్నాయి? రాష్ట్రంలో ఉన్న కుటుంబాలకు మీరు మొత్తం కూడా ఉచితంగా ఇచ్చకుండా పోతూ ఉంటే అసలు రాష్ట్రం అభివృద్ధి ఎక్కడ చెందిద్ది? రాష్ట్రం కేవలం అభివృద్ధి చెందట్లేదు అంటే ఈ ఉచితాల వల్లే అన్నట్టుగా మీరు అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటున్నానంటే ఇటు సంక్షేమ పథకాలు ఇవ్వాలి, ఇటు ఉచితాలు ఇవ్వాలి, ఇటు రాష్ట్ర అభివృద్ధి కూడా చేయాలంటే ఇక రాష్ట్రం అప్పుల పాలవ్వకుండా ఏమైంది? అసలు ఉచితాలు మనకి ఎందుకు ఇవ్వాలి? మహిళలకు ఫ్రీ బస్, ఎక్కడికైనా కానీ రాష్ట్రంలో ఎక్కడికైనా కానీ ఉచితంగా బస్ ఎక్కేసేసి మొత్తం చక్కగా వాళ్ళ అవసరాలు తీర్చుకొని రావచ్చు. ఓకే, బాగానే ఉంది. అసలు బస్సులు వేసింది ఎందుకండి? మనల్ని గమ్యస్థానానికి చేర్చడానికి. అంతేగాని ఉచితంగా తీసుకెళ్లాలని చెప్పేసి బస్సులు ఏమన్నా మనకి వేసారా? మరి మహిళలకు ఉచిత ప్రయాణం అన్నారు. అసలు మగవాళ్లకు కూర్చోవడానికి సీట్లు ఏమైనా దొరుకుతున్నాయా ఇలాంటి పథకాల వల్ల? ఉచిత గ్యాస్, ఉచిత గ్యాస్ అంటే ఎంత నష్టం రాష్ట్ర ప్రభుత్వానికి, లబ్ధిదారులకి ఈ ఉచిత గ్యాస్ ఇవ్వటం వల్ల ఎంత నష్టం అనేది ఒకసారి ఏమైనా అర్థం చేసుకున్నారా? నేను వేరే ఉద్దేశంతో అంటాలా, కానీ ఈ ఉచితాల వల్ల రాష్ట్ర అభివృద్ధి అనేది కుంటుపడిపోతుందా లేదనేది అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారే ట్విట్టర్లో ట్వీట్ చేశారు. ఏమని? ఇప్పుడు ఉన్న యువత ఉచితాలు ఎవరు కోరుకోవట్లేదు, 25 సంవత్సరాల భవిష్యత్తును కోరుకుంటున్నారని చెప్పేసి వాళ్ళే అంటున్నారు. అంతేగాని ఇష్టం వచ్చినట్టుగా ఉచితం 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 అని చేసేసి ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు మీకు ఉచితాలు కావాలా వద్దనేది ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా కామెంట్ తిరుగుతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. చాలా మంది మా వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారంటే దయచేసి మీరు మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మమ్మల్ని ఎంకరేజ్ విధంగా ఈ వీడియోపై ఒక లైక్ చేయండి, మీ అమూల్యమైన కామెంట్ తెలుపుతారని చెప్పి కోరుకుంటూ మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. Thank you.